హాయ్ అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసరికి రైతు భరోసా డబ్బులు అనేది రైతుల అకౌంట్లో జమ చేయడం జరుగుతుంది. అది ఎప్పటి నుంచి జమ చేస్తారు రైతుల అకౌంట్లో, అదేవిధంగా ఎన్ని ఎకరాలకు జమ చేస్తారనేది ఈ వీడియోలో పూర్తిగా సమాచారం ఇస్తాను మీకు. కావున ఈ వీడియో అనేది ఫస్ట్ నుంచి చివరి వరకు చూడండి. అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. మీరు చేసే లైక్ సబ్స్క్రైబ్ వల్ల నాకు చిన్న ఇన్స్పిరేషన్స్ లభిస్తుంది. అదేవిధంగా agriculture కి సంబంధించిన ఏమైనా టాపిక్కి వీడియో కావాలన్నా నాకు కామెంట్ రూపంలో తెలియజేస్తే అలాంటి వీడియో మీ కొరకు అప్లోడ్ చేస్తాను. మన అందరికీ తెలుసు, 2025 జనవరి 26వ తారీఖున సీఎం రేవంత్ రెడ్డి rythubhandhu పేరుని మార్చి రైతు భరోసా పేరుగా మార్చి రైతు భరోసా పథకానికి రైతులకు వ్యవసాయం పెట్టుబడి సాయం కోసం ఈ పథకాన్ని ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా రైతులకు పెట్టుబడి సాయం కింద ప్రతి సంవత్సరము ఒక ఎకరానికి 12,000 రూపాయని అందించడం జరుగుతుంది. సో అదేవిధంగా జనవరి 26వ తారీఖు ఆదివారం రోజు ఉండడం వల్ల, ఆ రోజు బ్యాంకు హాలిడే ఉండడం వల్ల ఆ రోజు డబ్బులు అనేది జమ చేయలేకపోయినరు. అదేవిధంగా దాని తర్వాత జనవరి 27వ తారీఖున పైలట్ ప్రాజెక్ట్ కింద కొన్ని గ్రామాలకు రైతులకు ఈ రైతు భరోసా పథకానికి జమ చేయడం జరిగింది. దాని తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వము దగ్గర ఆర్థిక స్థితి బాగలేకపోవడం వల్ల ఈ రైతు భరోసా పథకానికి బ్రేక్ అవ్వడం జరిగింది. దాని తర్వాత 1 ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు, అదేవిధంగా ఇప్పటి వరకు 4 ఎకరాల వరకు రైతుల యొక్క అకౌంట్లో రైతు భరోసా డబ్బులు అనేది వేయడం జరిగింది కాంగ్రెస్ ప్రభుత్వం. అదేవిధంగా రబ్బీ సీజన్కి డబ్బులు ఇప్పుడు వరకు రైతుల అకౌంట్లో జమ కాలేదు. అదేవిధంగా ఇప్పుడు నెక్స్ట్ మంత్ నుంచి ఖరీఫ్ సీజన్ కూడా స్టార్ట్ అవ్వడం, సీజన్ స్టార్ట్ అవ్వడానికి దగ్గర పడుతున్న సమయంలో రైతులు వాళ్ళ దగ్గర వ్యవసాయానికి పెట్టుబడి కోసం డబ్బులు లేకపోవడంతో చాలామంది రైతులు ఆందోళన చెందుతున్నారు.
ఖరీఫ్ జరుగుతుంది.
అదేవిధంగా ఖరీఫ్ సీజన్కి వ్యవసాయం చేయడానికి వాళ్ళ దగ్గర డబ్బులు లేకపోవడంతో ఇప్పుడు చాలామంది రైతులు ఏం చేస్తున్నారంటే ప్రైవేట్ వ్యాపారుల దగ్గర ఎక్కువ మొత్తంలో వడ్డీని చెల్లించి డబ్బులు తీసుకురావడానికి ప్లాన్ చేశారు. అదేవిధంగా కొంతమంది రైతులు కూడా ఇప్పటికే ప్రైవేట్ వ్యాపారుల దగ్గర ఆశ్రయం తీసుకొని డబ్బులను కూడా తీసుకొచ్చి విత్తనాలు కొనుగోలు చేయడము ప్రారంభించారు. ఇదే సమయంలో గత కొన్ని రోజుల క్రితమే మన సీఎం రేవంత్ రెడ్డి ఆర్థిక శాఖకి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. 5 ఎకరాలు పైబడి ఉన్నటువంటి వారి రైతులకు 5, 6, 7, 8, 9, 10 ఎకరాలు ఉన్న రైతులకు రైతు భరోసా డబ్బుల్ని జమ చేస్తామని ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఇప్పుడు ఆర్థిక శాఖలు కూడా అదే పనిలో నిమగ్నమై ఉన్నారు. ఈ వార్త విని రైతులు చాలామంది ఆనందం వ్యక్తం చేస్తున్నారు. కావున రైతులు మే 23వ తారీఖు నుంచి వారి వారి అకౌంట్లు చెక్ చేసి అదేవిధంగా మీకు ఈ 5, 6, 7, 8, 9, 10 ఎకరాలకు డబ్బులు వస్తే ఆ డబ్బుని మీరు విత్తనాలు అదేవిధంగా ఎరువులు కొనుగోలు చేసి వ్యవసాయము చేసుకోగలరు. ధన్యవాదము.